மைக்ரோ மைக்ரோ தன்னானே பதினொன்றவல்லும் மாமனன நினைக்குற பாபாவை தெரிந்து கொள்வோம் மாமனன பாவதே வேहिणी பாபாவை தெரிந்து கொள்வோம் இதெல்லாம் சாஸ்திர கால ஆதி கர்ணதென்று வெளியிடறோம் அப்பா ஞானமான இயல்பதென்று சொல்லி வினத்தானாரியே தெரிந்து கொள்றேங்கங்க இங்க ஆட்சி மலரதென்று இந்த ஆர் பத்தி இருந்து பாருங்க கொஞ்சம் நம்ம

నాకు గడ వడప నుంచి సాకలు రావాలి యాభై నీళ్ళతో శాఖలు పెట్టాలి పప్పు పెళ్ళాలి నాచుకోవాలి శుక్రవారం మంగళవారం గురువారం రోజు పసుపు ఎంచుకొని ముద్దైదువులు నా దగ్గర వచ్చి ఆరతి ఇచ్చి ఆర తీ శాంతి కోసం వేడుకోవాలి వాళ్ళు తప్పకుండా తప్పకుండా చేస్తామమ్మా చెప్పింది అన్ని చేస్తామమ్మా అమ్మా ఈ దేవాలయ విస్తరణ గురించి చెప్పండమ్మా చాలా సంవత్సరాలు పెండేది ఉంది మీరు మీరు మాకు చెక్ ఇస్తేనే మేము కట్టగలుగుతామమ్మా ఖచ్చితంగా ఈ సంవత్సరమన్నా ఈ దేవాలయ విస్తరణ కావాలమ్మా మీరు మమ్మల్ని ముందుంచినట్టు తల్లి నేను ఉన్న దగ్గర నేనే ఉంట బాధ నన్ను మాత్రమే ఇక్కడ మీరు నచ్చిన విధంగా మీరు ఆలోచన చేసిన విధంగా మీరెంత పెద్దగా చేసుకుంటే అది మీ బాధ్యత కానీ నేను ఇక్కడున్ననో అక్కడనే ఉంటాను చేసే ఆలోచనకు నేను దాన్ని చూపిస్తా అడిగే చెట్టు చేస్తాను మీకు ఆలోచన ఇస్తాను తోడు నీడ కలలో నీడలు వచ్చి అన్ని చూపిస్తా తప్పకుండా తల్లి మీరు మీ మీ దాగల్ని ఏమంటారు చుట్టుముట్టు ఈ ఇంగ్లీష్ తరే తల్లి వాళ్ళకి మంచు కలిగి తల్లి మంచు కలిగించి వాళ్ళకి మీకు ఇచ్చేటట్టు చేయండి తొందరగా ఇస్తో ఎందుకంటే లక్షలాది జనాలమ్మ నిన్న మాత్రం విస్కేస్తే రాసినంత జనం ఉన్నదమ్మా ఈ పది పదకొండు రోజుల నవరాత్రి ఉత్సవాల్లో లక్షల జనాలు వచ్చినమ్మా మీ అమ్మవారి మీ దర్శనం కోసము మీరు వాళ్ళు మంచు కలిగించి వాళ్ళు చుట్టుపక్కల అన్నీ కూడా క్లియర్ చేయండి అమ్మా మీరు తొందరగా విజ్ఞంసారి తల్లి

వాళ్ళు చేసింది వాళ్ళే అనుభవిస్తారు నా పిల్లలను నేను కాపాడుకుంటూ వస్తున్నా కొడుకులు అందరు నా ఆడబిడ్డలకు అందరు కలిసి దుష్టులను నా ప్రపంచానికి ముందుకు తీసుకెళ్తున్నారు అది నాకు సంతోషము చేసినా ఏమి కాదు నేను ముందున్న సినిమాసినహానే వేసిన నేను ఈ దేశంలో చేసిన పూజలు అందువల్లనే మన ప్రపంచాన్ని మన దేశాన్ని కాపాడుకుంటూ వస్తున్నాను పంటలు కూడా అన్ని కాలాలు అన్ని విధాలుగా నడుస్తూనే ఉన్నాయి కానీ మీ ఊరు పుట్టి మీ ఊరు ఆలోచన మీరు చేసుకున్న పాపాల వల్ల ఎక్కడ ఉడికి వస్తుంది ఎక్కడ నోరు వెళ్తుంది వాళ్ళ అయినా కానీ నేను కాపాడుకున్నా ఎప్పుడే వెళ్ళాలో అది ఇస్తున్నా ఎవరిని కాపాడుకుంటున్నా అలా కాపాడుకుంటూ వస్తున్నాయి నేను ఉన్నాను మీరు నాకు ఒక మాట చెప్పండి కాదు నేను నడిపించాలో అలాగే నడిపించుకుంటూ వస్తా మన ముఖ్యమంత్రి రేవంత్ ఈ దేవాలయం అభివృద్ధి కోసం ఇరవై కోట్ల రూపాయలు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు వారి ప్రత్యేక నిధుల నుంచి తొందరగా ఈ దేవాలయం నిస్తల పనులు వాళ్ళకు జరుగుతుంది ఇంత మంచి ఆలోచన చేస్తే మీ కూడా

అమ్మ మీ పోరాలు మాత్రం ఘనంగా చేస్తున్నామమ్మా మీరు తగ్గినట్టు ఢిల్లీ నగరం సంస్కృతి సాంప్రదాయం మీ వైభవం ప్రపంచం చాటే విధంగా అన్ని ప్రాంతాల్లో అద్భుతంగా చేస్తున్నామమ్మా ఇంకా చేసిన